ఈ రోజు నేను మీకు ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ చెప్దాం అనుకుంటున్నా. ఈ స్టోరీ పశ్చిమ బెంగాల్లో జరిగింది. ఇది ఒక స్టోరీ కాదు, ఒక కేసు. ఈ కేసులో సుప్రీంకోర్టు ఒక వ్యక్తిని దోషిగా తేల్చింది, కానీ అతనికి ఎట్లాంటి శిక్ష విధించలేదు. అసలు ఈ కేసు ఏంటి, ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు ఆ వ్యక్తికి సుప్రీంకోర్టు శిక్ష విధించలేదు, ఈ విషయాలు తెలుసుకోబోయే ముందు మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పశ్చిమ బెంగాల్కి చెందిన ఒక ఇరవై ఐదేళ్ల వ్యక్తి పదహారేళ్ల బాలికను ప్రేమించిండు. ఆ అమ్మాయి కూడా ఇతన్ని ప్రేమించింది. ఇద్దరు చాలా గాఢంగా ప్రేమించుకున్నారు. ఎంత గాఢంగా అంటే ఆ అమ్మాయి గర్భం దాల్చేంత. ఈ విషయం ఆ అమ్మాయి తల్లిదండ్రులకు తెలిసి వాళ్ళు వెళ్ళి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. పోలీసులు ఈ వ్యక్తి మీద pocso case పెట్టారు. ఆ తర్వాత మూడేళ్ల పాటు కోర్టులో ట్రయల్స్ జరిగినాయి. మూడేళ్ల తర్వాత ఆ pocso కోర్టు ఇతనికి ఇరవై ఏండ్ల jail శిక్ష విధించింది. అయితే ఈ లోపు ఒక ట్విస్ట్ జరిగింది. ఈ కేసు మూడేళ్లు సాగుతూ వచ్చింది కదా, ఈ మధ్యలో రెండేళ్ల తర్వాత ఆ అమ్మాయికి మైనారిటీ తీరిపోయింది. అంటే పద్దెనిమిది ఏళ్ళు నిండినాయి. నిండడంతో ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పకుండా వచ్చేసి అతన్ని పెళ్లి చేసుకుంది. సో ఆ తర్వాత తల్లిదండ్రులు వెళ్ళి మళ్ళీ పోలీసులకు కంప్లైంట్ ఇచ్చిన అమ్మాయి మేజర్ అయింది కాబట్టి ఆ పెళ్లి చెల్లుతుంది. సో ఇంకా వాళ్ళు ఏం చేయలేకపోయారు. బట్ ఇది pocso case కాబట్టి ఈ కేసును వెనక్కి తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండా పోయింది. ఈ కేసు ట్రయల్స్ ఇట్లనే మరో వన్ ఇయర్ సాగినాయి. ఆ తర్వాత pocso కోర్టు ఇతనికి ఇరవై ఏళ్ల కారాగార శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. అయితే ఇతను దాని మీద హైకోర్టుకి వెళ్ళిండు. కోల్కతా హైకోర్టు ఈ కేసును మొత్తం పరిశీలించింది. ఇది యాక్చువల్ గా pocso కేసే, అతను చేసింది నేరమే. ఇప్పుడు అమ్మాయికి మైనారిటీ తీరిపోయి మేజర్ అయింది. అంతేకాకుండా అతన్నే పెళ్లి చేసుకుంది. ఇప్పుడు వాళ్ళిద్దరికి ఒక కొడుకు కూడా ఉన్నాడు. ఈ ఉద్దేశంతో హైకోర్టు ఏం చేసిందంటే ఈ కింది కోర్టు ఇచ్చిన తీర్పును కొట్టేస్తూ తీర్పునిచ్చింది. అంతేకాదు ఈ టైంలో కొన్ని కామెంట్ చేసింది. ఏంటంటే బాలికలు తమ లైంగిక వాంఛల్ని అదుపులో ఉంచుకోవాలని, లేకుంటే ఇట్లే నవ్వుల పాలవుతారని చెప్పి కొన్ని కామెంట్ చేసింది. ఈ కామెంట్స్ అప్పట్లో చాలా పెద్ద దుమారం లేపినాయి. అయితే పశ్చిమ బెంగాల్ స్త్రీ శిశు సంక్షేమ విభాగం ఉంటది కదా, వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. ఏమని, ఇతను తప్పు చేసిండు, ఇతను శిక్షార్హుడే, ఇతనికి ఖచ్చితంగా శిక్ష వేయాల్సిందే అని చెప్పి సుప్రీంకోర్టుకి వెళ్ళింది. ఎందుకంటే ఈ pocso కేసులన్నీ వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతాయి కాబట్టి సుప్రీంకోర్టులో ఆ వ్యక్తికి ఖచ్చితంగా శిక్ష విధించాలని చెప్పి గట్టిగా వాదించింది. అయితే సుప్రీంకోర్టు కూడా దీనికి అంగీకరించింది. ఆ వ్యక్తి దోషే, ఆ వ్యక్తి ఖచ్చితంగా తప్పు చేసిండు అని చెప్పి అంగీకరించింది. కానీ ఆ వ్యక్తికి ఎట్లాంటి శిక్ష వేయలేము అని కూడా చెప్పింది. రీజన్ ఏంటంటే ఈ అమ్మాయి ఇప్పటికే మేజర్ అయిపోయింది, వాళ్ళిద్దరికి ఒక కొడుకున్నాడు, ప్లస్ అతన్నే పెళ్లి చేసుకుంది, అతనితోనే జీవిస్తుంది. ఇప్పుడు ఆ అమ్మాయి మేజర్ అయింది కాబట్టి ఆ అమ్మాయి ఒపీనియన్ కూడా మేము తీసుకున్నాము. ఆ అమ్మాయి చెప్పేది ఏంటంటే అతనికి శిక్ష వేయొద్దని చెప్పి కోరుతుంది. వాస్తవానికి అతను తప్పు చేసినా ఈ మొత్తం వ్యవహారం నేపథ్యంలో అతనికి శిక్ష వేస్తే అర్థం పర్థం లేని శిక్ష అయిపోతుంది అది అని తీర్పునిచ్చింది. సో ఇట్లాంటి మరిన్ని మంచి ఇంట్రెస్టింగ్ స్టోరీల కోసం మా ఫోర్త్ ఎస్టేట్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.